నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. పహల్గాంలో ఉగ్రవాద దాడితో ముష్కరులు రాజేసిన అగ్గిరవ్వలు ఎటు దారితీయనున్నాయి? జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం బైసరన్ లోయలో జరిగిన దారుణమైన ఉగ్రదాడి యావత్ దేశాన్ని కలిచివేసింది. 26 మంది అమాయకులు బలైన ఈ ఘటన అది తమ పనే అన్న లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front TRF ప్రకటన, పాకిస్తాన్ బుకాయింపులు అన్నీ కళ్ల ముందే కనిపిస్తున్నాయి. ఇవే కేంద్ర ప్రభుత్వాన్ని అత్యంత కఠిన నిర్ణయాల వైపు నడిపించాయి. ఉగ్రవాదులు ఎక్కడ నక్కినా సరే వెతికి మరీ శిక్షిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కరకు హెచ్చరికలు చేశారు. ఉగ్రవాదులకు, వారికి మద్దతిస్తున్న వారికి కలలో కూడా ఊహించని విధంగా కఠిన శిక్ష విధిస్తామన్నారు. ఈ ప్రకటనలకు తగినట్లు మున్ముందు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? సరిహద్దుల్లో ఏం జరగబోతోంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నారు కర్నల్ వివి రావు, విశ్రాంత సైనికాధికారి హైదరాబాద్ నుంచి, అలాగే ప్రొఫెసర్ కేఆర్ శేషాద్రిరావు, మాజీ వైమానిక దళాధికారి విజయవాడ నుంచి.
నమస్కారం.
ముందుగా వివి రావు గారు, పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత వరుస కఠిన నిర్ణయాలు ప్రకటించింది భారత ప్రభుత్వం. ఆ నిర్ణయాల ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
5-6 నిర్ణయాలు తీసుకున్నది గవర్నమెంట్ ఇప్పుడు వరకు. అందులో మెయిన్ ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెన్షన్లో పెట్టడం, అది ఇంటర్నేషనల్గా చెప్పడం, అంటే ఇటువంటి పని జరుగుతుందని. తర్వాత దీనిలో ఇంపాక్ట్ ఏంటంటే 5 years కానీ తెలియదు. ఎందుకంటే మనం కొన్ని ప్రాజెక్ట్స్ కట్టడం జరిగింది, దానికి పాకిస్తాన్ అభ్యంతరం చెప్పడం జరిగింది, మనం వాటిని పట్టించుకోకుండా ఉంటాం అంతే. ఇమ్మీడియట్ ఇంపాక్ట్ అయితే ఈ ఇండస్ వాటర్ ట్రీటీకి సింధ్ ప్రాంతంలో హైదరాబాద్కి కొంచెం ఉత్తరంలో మొన్న కొన్ని అల్లకల్లోలాలు జరిగినాయి. ఏంటంటే 7 కాలువలు సింధు నది నుంచి తీయడం మొదలుపెట్టారు. చోలిస్తాన్ డెజర్ట్ అని పాకిస్తాన్ పంజాబ్కి దక్షిణంలో ఉన్న దానికి మన బోర్డర్కి దగ్గరలో ఉన్న ఈ యొక్క డెజర్ట్ ఏరియాకి 7 కాలువలు తవ్వడం మొదలుపెట్టారు. దానికి ప్రొటెస్టులు జరిగినాయి. ఈ వాటర్ కంట్రోల్ వల్ల ఆ 7 కెనాల్స్ కూడా వాటర్ ఉండదు. తర్వాత సింధు ప్రాంతం వాళ్ళకు కూడా వాటర్ ఉండదు. సింధు ప్రాంతంలో ఎప్పుడైతే వాటర్ తగ్గిపోతుందో శాలినేషన్ పెరిగిపోతుంది, అంటే మోర్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇన్ఫెర్టైల్ అయిపోతాయి. కానీ ఇది టైం పడుతుంది, 5 years అలా పడుతుంది. దాని తర్వాత దీంట్లో ఇంకొక ఇంపాక్ట్ మనం చూసుకోవాల్సి ఉందండి. కేవలం సస్పెన్షన్ జరిగింది, రివోకేషన్ అవ్వలేదు. ఎందుకు సస్పెన్షన్ జరిగిందంటే ఇదే పరిస్థితి మనకి చైనా కూడా చూపించవచ్చు బ్రహ్మపుత్ర నది ద్వారా. మనకు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, దాని తర్వాత అఫ్కోర్స్ బంగ్లాదేశ్ ఉందనుకోండి, ఈ 2 స్టేట్స్ రైపేరియన్ స్టేట్స్ మనకి చాలా ఇంపాక్ట్ అవుతాయి బ్రహ్మపుత్ర మీద చైనా వాళ్ళు కడుతున్న డ్యామ్స్ తోటి. అందుకని కేవలం ప్రస్తుతం సస్పెన్షన్లోనే పెట్టినట్టున్నారు. ఒకవేళ సింధు ప్రాంతం అన్నది ఎప్పుడైనా సరే వేరుపడితే మాత్రం దాన్ని ఇమీడియట్లీ మనం రివోకేట్ చేసే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ పాయింట్స్ అంటారా, అవి డిప్లొమాటిక్ పాయింట్స్.
వీసాస్ క్యాన్సిల్ చేయడం, మన వాళ్ళని వెనక్కి పిలవడం, 50 నుంచి 30కి సైజు కుదించడం, ఇవన్నీ చిన్న చిన్న డిప్లొమాటిక్ విదేశాంగ శాఖ రికమెండ్ చేసిన వాటిల్లో ఇవి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది ఇంటర్నేషనల్కు కూడా ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పాకిస్తాన్ దీనికి ప్రతీకార చర్యగా వాళ్ళు 5 స్టెప్స్ తీసుకున్నారు. మెయిన్గా షిమ్లా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేమంటున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఒక యూజ్లెస్ అగ్రిమెంట్. ఎందుకంటే ఆర్టికల్స్ 370, 35A annul చేసిన తర్వాత దానికి ఏమాత్రం ఉపయోగం లేదు, ఏదో minor bilateral agreements, trade agreements తప్పితే కానీ. దానివల్ల పాకిస్తాన్ సిమిలర్ స్టెప్స్ తీసుకుంది, వీసాలు దౌత్యాన్ని. కాకపోతే ఒక్కటే ఏంటంటే వాళ్ళ మధ్యలో చేసింది ఏంటంటే ఖలిస్తానీ మూవ్మెంట్ని కొంచెం ప్రోత్సహించడానికి సిక్కులకు మాత్రం వీసాలు ఇస్తామన్నారు. అదొక్కటే వాళ్ళ ప్రతీకార చర్యలో బాగా స్పష్టంగా తెలుస్తుంది, మనకు కొంచెం ఇంపాక్ట్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వరకు జరిగిన చర్యల్లో పెద్ద ఇంపాక్ట్ లేదని, కేవలం INS eastern western fleet Pakistan close జరుగుతుంది. అలాగే బహుశా ఎయిర్ క్రాఫ్ట్ మన వేరియస్ ప్రదేశాల్లో ఉన్నాయి, 2 అవర్స్లో చేరుకునే పరిస్థితుల్లో ఉన్నాయండి.
రైట్ అండి. ఓకే.
Thanks.
Seshadrirao గారు, పహల్గాంలో ఉగ్రదాడిపై భారత ప్రభుత్వం స్పందించిన తీరు ఎలా ఉంది? మున్ముందు ఎలాంటి చర్యలు మన నుంచి ఉండే అవకాశం ఉంది?
నమస్కారం అండి. సింపుల్గా చెప్పాలంటే కుక్క కాటుకి చెప్పు దెబ్బ అనే విధంగా భారతదేశం చాలా త్వరితగతిన స్పందించింది. భారతదేశం ఏమిటంటే వేచి చూసే ధోరణి ఉన్నా కూడా అవసరాన్ని బట్టి వెంటనే స్పందిస్తారు. ఆ విధంగా భారతదేశం ఎంతో చక్కగా తగిన సమయంలో అనేక చర్యలు తీసుకుంది. డిప్లొమాటిక్ విత్డ్రావల్స్ కాడ నుంచి వారికి ఉన్నటువంటి ఆ సింధు నదీ జలాల విషయాన్ని అప్పటికి దాన్ని విత్హోల్డ్ చేయటం కాడ నుంచి ఇలాంటి చర్యలు పాకిస్తాన్కి చాలా నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే మనం తప్పించుకోవచ్చు, ఉగ్రదాడి మనపైకి రాదు అనుకుంటే ఇవాళ ఎటు నుంచి చూసినా కానీ అనుమానమే కాకుండా యథార్థమనే స్వరూపాన్ని అందరి మనసుల్లో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి కూడా ముక్తకంఠంతో భారతదేశానికి మద్దతు పలుకుతూ పాకిస్తాన్ చర్యలే అనే విధంగా ఖండించారు. అందుచేత పాకిస్తాన్ మరో విధంగా ఏం చేస్తోందంటే పనికిమాలిన ఇంటర్నల్ విషయాల్లో వాటిని తనంతట తానే ప్రేరేపించుకుని, ముఖ్యంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇటీవల మాట్లాడుతూ భారతదేశం వేరు, హిందూస్ వేరు, పాకిస్తానీస్ వేరు, ఇది ఈ రకమైన చర్యను మనం ఎప్పుడూ ఊరుకోము అని రెచ్చగొట్టే విధంగా వాళ్ళకి మాట్లాడితే ఆ దేశంలో ఉన్న మేధావులంతా కూడా ఆ ఆర్మీ చీఫ్ మాటలకి ఎంతో మద్దతు పలికిన విధంగా వాళ్ళు స్పందించారు. మరి ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎప్పుడూ భారతదేశం కాలు వెనకాడదు. ఎందుకంటే భారతదేశం కోల్పోయిన ప్రెస్టేజ్, 26 ప్రాణాలు పోవటంతో పాటు ఇంత నిర్లిప్తంగా ఉన్నారా అనే భావన అనేది ప్రజల్లో రాకుండా, ప్రపంచంలో ఇలాంటిది ఏర్పడకుండా తప్పకుండా భారతదేశం తగిన విధంగా స్పందిస్తుంది. ఇదే కాకుండా గతంలో జరిగిన అనేక విషయాల్లో పాకిస్తాన్ సావు దెబ్బ తిన్నప్పటికీ కూడా అది గుర్తులేదు. ముషారఫ్ తనకై తానే చెప్పాడు ఒక సందర్భంలో, నేను అణ్వాయుధాలని తీయాలని చెప్పి కూడా అనుకున్నాను కార్గిల్ యుద్ధ సమయంలో అని చెప్పి తను చచ్చే ముందల ఈ విషయాన్ని బయటపెట్టాడు. అంటే వాళ్ళ మనసులో ఎలా ఉంటుందంటే, గతంలో భుట్టో చెప్పినట్టుగా 1000 years war అన్నాడు వాడు ఓడిపోయినప్పుడు. అంటే వాళ్లతో ఎప్పటికైనా కానీ ఆ ప్రమాదం అది ముంచే ఉంది కనుక ఆ ముసుగులో ఉన్న వాళ్ళనే బయటకు తీసి మనమే గతంలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ లాగా ఇంకొక విధానంలో వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే ఉదాసీనంగా ఉన్నారు భారతదేశం, శాంతి కాముకులు వాళ్ళు, మనం చేసిన తర్వాతే వాళ్ళు ప్రతిచర్య ఏదైనా చేస్తారు అనే తప్పుడు విధానాలు, తప్పుడు ఆలోచనలతో ఉన్నారు.
Right
కనుక దానికి తగిన విధంగా మన మంత్రివర్యులు షా గారు ఎలా అన్నారంటే, ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా మేము సమాధానం చెప్తాము, దేనికి వెనకాడము అని చెప్పటమే కాకుండా త్రివిధ దళాలను వారు అప్రమత్తంగా ఉండాలి అనే చేతావనిచ్చారు.
right okay
మరి ఈ సందర్భంలో ప్రపంచానికి కూడా అర్థమైంది, గతంలో లాగా వేచి చూసే ధోరణి కాదు, అవసరమైతే అప్పటికప్పుడు కఠిన చర్యలు తీసుకునే సామర్థ్యం భారతదేశానికి ఉంది, చేసి తీరుతుంది. అదే భారతదేశం యొక్క పద్ధతి అని కూడా అన్ని దేశాలు ఉన్నారు, ఆ రకమైన మద్దతుతోనే ఉన్నారు. కాకుంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, అనాదిగా భారతదేశం పంచశీల లేకపోతే నాన్ అలైన్మెంట్ మూమెంట్ ఇలాంటి వాటిల్లో ఉండి ఒక రకమైనటువంటి ఉదాత్తమైన ఆలోచనలు కలిగి ప్రపంచవ్యాప్తంగా కొంచెం నిదానస్తులు నిదానిస్తారు అనేటువంటి ఆలోచన ఉంది.
okay
కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇప్పటి ప్రభుత్వం ఏ రకంగానూ ఉపేక్షించరు, దానికి మంచి సమాధానం ఇచ్చి తీరుతారు గట్టిగా.
okay ఓకే. వివిరావు గారు, మళ్ళీ సర్జికల్ స్ట్రైక్స్ అని బలంగా వినిపిస్తుండడమే కాదు, పాక్ కూడా సరిహద్దుల్లో బలగాల్ని భారీగా మోహరిస్తోంది. ఇవన్నీ సరిహద్దుల్లో పరిస్థితిపై ఏం సూచిస్తున్నాయి?
పాకిస్తాన్ మాత్రం వెంటనే ఏదో ఒకటి ఇండియా చేస్తుందని ముందర నుంచి తయారుగా ఉన్నారు. ఎప్పుడైతే పహల్గాం ఇన్సిడెంట్ బయటకు వచ్చిందో అప్పటి నుంచి తయారవడం మొదలుపెట్టినట్టు మనకి రిపోర్ట్స్ వస్తున్నాయండి. కాకపోతే ఇండియా ఏ విధంగా మిలిటరీ చర్య తీసుకుంటుంది అన్నది ఇప్పుడు వరకు ప్రస్తుతానికి మనకేమీ అందలేదు. దాన్ని మనం ఊహించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది దాదాపు నన్ను అడిగితే ఒక 2 నెలల సమయంలో ఫుల్ స్కేల్ వార్కి దాడి తీసే అవకాశం ఉంది. దాంతోపాటుగా మన ఇండియా ఇదే సమయం అనుకుని పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని వెనక్కి తీసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఎందుకంటే మనం ప్రస్తుతం దీని గురించి మనం డిస్కస్ చేయడం అనవసరం.
రైట్ అండి.
ఎందుకంటే మనం ఏదో ఊహాగానాలు చేయడం అదంతా బహుశా యాక్చువల్ జరుగుతున్న ప్లాన్స్
అంటే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే భారత్ సంయమనంతో ఉంటుంది అనే ఒక ముద్ర నుంచి భారత్ నుంచి ఏం చర్యలు ఉంటాయి అని ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది.
ఎదురు చూస్తుంది అంతే.
రైట్ అండి. శేషాద్రిరావు గారు,
అంటే దాదాపు యుద్ధానికి వెళ్ళే పరిస్థితిలో మనం ఉన్నామండి.
ఓకే శేషాద్రిరావు గారు, ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ నాయకత్వం ఇకపై తీసుకునే ఏ నిర్ణయంలో అయినా అంతర్జాతీయ మద్దతు పాత్ర ఏమిటి? ఆ మద్దతు కూడగట్టే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు ఎలా ఉన్నాయి? ముందుగా అమెరికా అయితే తాము అన్ని విధాలా సహకారం అందిస్తాము మట్టుబెట్టడానికి ఉగ్రవాదాన్ని అని చెప్పేసి ముందుకొచ్చింది.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఏదో ఒక విధంగా ఉగ్రబాధితులే. ముఖ్యంగా అమెరికా లాంటి దేశాల్లో మరి ఆ ట్విన్ టవర్స్ ఇన్సిడెంట్ జరగటం అనేది ఊహించలేని విషయం. అందువలన మొట్టమొదలుగా అమెరికా భారతదేశానికి ఈ విషయంలో పూర్తి మద్దతు ఇస్తుంది. అలాగే ఇవాళ యూరోప్లో కూడా అనేక దేశాల్లో ఈ కార్యకలాపాలు మెల్లగా పెరుగుతున్నాయి. ఈ సందర్భంలో ప్రతి దేశము కూడా పాకిస్తాన్ మీదే కాదు, వెస్ట్ ఏషియా మీద అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు చేస్తున్న కార్యకలాపాల మీద అందరికీ కంటిలో నలుసుపడిన విధంగా బాధపడుతున్నారు. దాన్ని ఖచ్చితంగా తుడిచివేయాలి అంటే పాకిస్తాన్ ప్రతి గూఢచర్య, ప్రతి ఈ టెర్రర్ ఆర్గనైజేషన్స్తో ఏదో రకమైన సంబంధం ఎంతో అంతో కలిగి ఉంది అని చెప్పే అనుమానం ప్రపంచంలో అన్ని దేశాలకి ఉంది. ఏమిటంటే వాళ్ళ విదేశీ విధానమే అలాంటిది. ఎన్నిసార్లు భంగపడినా, ఎన్నిసార్లు దెబ్బతిన్నా కూడా వాళ్ళు వాళ్ళ విధానాల్ని మార్చుకోరు. అదేమిటంటే మత ప్రాతిపదికన ఉన్న మతోన్మాదంతో కలిపిన శక్తులు, ఆ రకమైనటువంటి నాయకులు అక్కడ ప్రకోపం చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఎప్పటికైనా కానీ ఆ ముప్పు ఉంది. అందువలన ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం అనేది చక్కటి సరిహద్దు ఉండి శాంతియుతంగా ఉండే పరిస్థితుల్లో ఆ రకంగా ఉండనివ్వట్లేదు. చిన్నా చితక కార్యక్రమాలు, ఉగ్రవాద కార్యక్రమాలు ప్రతిరోజు భారతదేశం మీద ఎక్కడో చోట ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని అన్నింటినీ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా అధిగమిస్తున్నారు. కానీ ఇప్పుడు ఇది జరిగిన కార్యక్రమంలో 26 మంది చనిపోవటం ప్రపంచం నివ్వెరబోయింది. మరి ఇప్పుడు ఏ చిన్న విషయాన్ని కూడా అంత తేలిగ్గా తీసుకునే అవకాశం లేనే లేదు. భారతదేశం ఒకే నినాదంతో ఉంది. ఇప్పుడు సర్వసన్నద్ధంగా ఉన్నాము, ఎప్పుడూ ఉంటాము. కనుక మాకు ఇప్పుడు ఇంతకు ముందర ఎప్పుడో ఒకసారి 65 వారులో అనుకుంటా అటల్ బిహారీ వాజ్పేయి ఆ టైంలో లాల్ బహదూర్ శాస్త్రి గారి టైంలో హమ్ ఈంట్గా జవాబ్ పత్తర్ సే దేంగే అన్నారు. అంటే నువ్వు ఇటుకరాయి కనుక వేస్తే మేము బండరాయితో కొడతాంరా నిన్నని పాకిస్తాన్కి ఆ రోజుల్లోనే చెప్పారు. అప్పటికి ఇప్పటికీ భారతదేశం ఎంతో సైనిక దృఢత్వంతో ఎదిగిపోయింది. అయినా పాకిస్తాన్ అనేక సార్లు భంగపడినా కూడా ఆ సిగ్గు అనేది, ఆ ప్రెస్టేజ్ అనేది రావటం లేదు.
Okay
వాళ్ళు ఏంటంటే మరో ప్రయత్నం చరిత్రలో ఎన్నోసార్లు చూసాం. పాలకులు ఎన్నోసార్లు భంగపడినా కూడా మరలా మరలా ప్రయత్నాలు చేసి మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అదేది అయ్యే పని కాదు. అంతర్జాతీయంగా భారతదేశానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు, స్నేహపూర్వక వాతావరణాలు ఇవన్నీ కలిపి మనకు బాగా కలిసి వచ్చే అంశాలు.
right
ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రపంచ దేశాల మద్దతును కూడగట్టుకుని పాకిస్తాన్కి సరైన జవాబు ఖచ్చితంగా చెప్తారంటంలో ఎలాంటి సందేహం లేదు.
okay.
మరీ ఎక్కువగా ఈనాటి ప్రభుత్వం కూడా అలాంటి తలంపుతోనే ఉంది. అలాంటి సామర్థ్యాలు ప్రస్తుత పాలకులకు కూడా ఉంది.
వివిరావు గారు, పహల్గాం ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేక కీలక చర్యలు చేపట్టింది. అయితే ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్రంలో మోహరించడాన్ని ఎలా చూడాలి?
వన్ ఆఫ్ the ways ఎకానమీని, పాకిస్తాన్ ఎకానమీని దెబ్బతీయడానికి ఏంటంటే వాళ్ళకి దేశం నుంచి బయటకు వెళ్ళడానికి లేకుండా లోపలికి ఏది రాకుండా చేయాలి, ఎక్సెప్ట్ బై ఎయిర్. దానికి బెస్ట్ విధానం ఏంటంటే వాళ్ళకి సీ బ్లాకేడ్, అంటే గ్వాదర్ పోర్ట్ దగ్గర నుంచి కరాచీ పోర్ట్ వరకు మనం వాళ్ళకి 200 మైల్స్ నాటికల్ జోన్స్ ఉంటుంది. అది దానిపైన వాళ్ళు మనల్ని ఏం చేయలేరు, అది ఫ్రీ సీస్, ఏ దేశమైనా అక్కడ డిప్లాయ్ అవ్వచ్చు. ఆ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రాంత్ అన్న ఫ్లీటు డిప్లాయ్ అవుతుంది అనుకుంటున్నాను. దాంతోపాటుగానే జలగాంతరాములు కూడా కొన్ని ఏరియాలోకి వెళ్తాయి.
కొన్ని డెప్త్లో ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ట్రేడ్ బ్లాకేడ్ విత్ పాకిస్తాన్ అన్నది మనం ఇంపోజ్ చేయగలుగుతాం. ఏ దేశాన్ని అక్కడ ట్రేడ్ చేయలేకుండా కేవలం only by air connectivity. Air connectivity కూడా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మన ఇండియా నుంచి వెళ్ళే ఎయిర్ కనెక్షన్స్ అన్నీ బ్యాన్ చేశారు. ఇరాన్ని మనం కొంచెం కంట్రోల్ పెట్టుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ని కంట్రోల్ పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలింది ఓన్లీ వయా చైనా. వాళ్ళకి ఏదైనా గూడ్స్ వస్తే అప్పుడు 100% చైనా మీద ఆధారపడాల్సి వస్తుంది. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఒకవేళ మిలిటరీ యాక్షన్ తీసుకుంటే వాళ్ళు కూడా ఏదైనా చేయాలని చూస్తారు. వాళ్ళ సబ్మెరీన్స్ బయటికి రావాలని చూస్తారు. ఇప్పుడు ఆల్రెడీ అంతకుముందు 1971 వార్లో వైజాగ్ ఎప్పుడో ముందర నుంచి పంపించినట్టు అది జరగకుండా ఇప్పుడు ఈ ఫ్లీట్ చూసుకుంటుంది. అలాగే వీళ్ళు అటాక్ కూడా చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉంది, డిస్ట్రాయర్స్కి ఆ క్యాపబిలిటీ ఉంది, ఆర్టిలరీ గన్ క్యాపబిలిటీ.
అంటే ఒకవైపు టెర్రరిస్ట్ రాజ్యంగా కూడా అంటున్నారు పాకిస్తానీ టెర్రరిస్ట్ రాజ్యం అని చెప్పేసి అన్నప్పుడు ఈ రకంగా విక్రాంత్ను అక్కడ మోహరించడం, ఏ రకంగా అన్ని వైపుల నుంచి దాడికి మేము సిద్ధం అని వాళ్ళకి సంకేతాలు ఇవ్వటమా, సర్జికల్ స్ట్రైక్స్ ఎటువైపు నుంచి జరుగుతాయో అర్థం కాకుండా వాళ్ళని ఒక కన్ఫ్యూజన్లో పడేయటం కోసం ఇలాంటి ప్రయత్నాలు?
ఫోర్త్ది ఏంటంటే మనకి ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ అన్నవి వదిలేయండి. ఎందుకంటే నేను అనుకోవడం బహుశా ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ క్యాంప్స్ అన్నీ ఖాళీ అయిపోయి ఉంటాయి. టెర్రరిస్ట్ క్యాంపులు ఖాళీ అయినప్పుడు మనకి టార్గెట్స్ లేవు, న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. దాని గురించి ఏంటంటే మన SLBMs అంటే సబ్మెరీన్ లాంచ్ బలాస్టిక్ మిసైల్స్ ఏదైతే ఒకవేళ వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ వాడాలని చూసినా కానీ మనకి సెకండ్ స్టేజ్ అంటే మొత్తం మనం వాళ్ళకి తెలియకుండా న్యూక్లియర్ మిసైల్స్ వాడచ్చు ఎక్కడో డీప్ సీలో ఉండి. ఆ క్యాపబిలిటీ ప్రపంచానికి డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం. ఒకవేళ పాకిస్తాన్ నిజంగా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న 130, 150 అణ్వస్త్రాలు మొత్తం వాడినా కానీ మనం ఇంకా తిరుగుబాటు చేయగలం. ఆ కెపాసిటీ మనకుంది, అది పాకిస్తాన్ని చూపిస్తున్నాం. ఆ విధంగా ఆలోచించాలి.
రైట్ అండి. శేషాద్రిరావు గారు, ఈ పరిణామాల మధ్యనే కరాచీ తీరం వెంబడి ఎకనామిక్ ఎక్స్క్లూజివ్ జోన్లో భూతలం నుంచి భూతలంపైకి క్షిపణి ప్రయోగాల నిర్వహణకు పాక్ నోటిఫికేషన్ను ఎలా అర్థం చేసుకోవాలి?
ఇంతకుముందు కల్నల్ గారు చెప్పిన విధంగానే పాకిస్తాన్ ఏంటంటే స్వీయ రక్షణలో పడింది ఇప్పటి నుంచే. ఆ కరాచీ ఏరియాలో ఉన్నటువంటి సముద్ర భాగాన్ని గనక రక్షించుకోగలిగితే ఈ క్షిపణుల్ని మోహరించి ఈ నేవీ దురాక్రమణల్ని ఆక్రమణల్ని కనుక నివారించగలిగితే కొంతవరకు బాగుండొచ్చు అనే తలంపుతో అది అలాంటి కరాచీలో వాళ్ళ ఎకనామిక్ జోన్లో వాళ్లే మోహరించి సన్నద్ధతని చూసుకుంటున్నారు. కానీ దానివల్ల ప్రయోజనం ఏం ఉండదు. ఎందుకంటే ఎయిర్ సుపీరియారిటీలో పాకిస్తాన్ ఇప్పటికీ గత రెండు యుద్ధాల్లో చవి చూసింది ఏం జరుగుతుంది అని చెప్పి. కాబట్టి ఇందాక చెప్పిన విధంగా మనం అనుకున్న విధంగా న్యూక్లియర్ వెపన్స్ని బయటికి తీయాలన్నా కూడా పాకిస్తాన్కి అంత దమ్ము లేదు. కారణం ఏమిటంటే క్యాపబిలిటీ ఉండటం వేరు, స్ట్రాటజిక్గా ప్రయోగించే సామర్థ్యం వేరు. అలాంటప్పుడు పాకిస్తాన్ ఏ రకంగానూ కూడా ఇలాంటి క్షిపణి ప్రయోగాలు కేవలం ఒక ఎక్సర్సైజ్, వాళ్ళకి ఏదో సన్నద్ధత కోసం చేసుకునే రొటీన్ ఎక్సర్సైజ్ లాగానే మిగిలిపోతాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి మీడియం రేంజ్ మిజైల్స్ని కనుక ప్రయోగిస్తే అవి చాలు కరాచీని తుడిచిపెట్టడానికి. గతంలో కరాచీని అనేక విధాలుగా నాశనం చేశారు. మన నేవీ అంత పవర్ఫుల్గా ఉంది. అప్పటి నేవీకి ఈ గత 1971 నుంచి ఈనాటి వరకు నేవీలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని కనుక చూస్తే అనూహ్యం. ఇవాళ మన ఈ విమాన వాహక నౌక అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర నౌకల కంటే ఏ రకంగానూ తీసిపోదు. కాబట్టి కరాచీ అనేది కేవలం వాళ్ళది ఒక లోకల్ ప్రిపరేషనే కానీ అది ఏదో యుద్ధానికి చేసి భారతదేశ నావలు కనుక ఈ వాళ్ళ ప్రాంతంలోకి వెళ్తే దెబ్బతీయటానికో అలాగ పనికొచ్చే అవకాశం వాళ్ళకి ఏమాత్రం లేదు.
ఓకే, రైట్ అండి.
వాళ్ళ సార్.
ఓకే, వివి రావు గారు, పహల్గాం దాడిలో భద్రతా బలగాలతో పాటు అందరూ బలంగా అనుమానిస్తున్న మాట ఇది స్లీపర్ సెల్స్ పనే అని. ఇలాంటి ఉగ్రమూకల్ని సమూలంగా ఏరిపారేయాలంటే ఏం చేయాలి?
స్లీపర్ సెల్స్ అన్నవి ఎప్పుడూ ఆపరేషన్స్లో పార్టిసిపేట్ చేయవండి, ఇవి ఎప్పుడూ పర్మనెంట్గా అక్కడ ఉండిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను గౌహతిలో ఉండగా ఒకసారి కరెక్ట్గా అనిపించింది, ఏదో ఆపరేషన్ జరుగుతుంది పాకిస్తాన్ సైడ్ నుంచి, బహుశా ఈ ప్రదేశాలు అనుకున్నాం. సాయంకాలం 4:30కి ఇదే టైంలో నాకు వెంటనే అనిపించింది, ఏంటి ఇంకా బెంగళూరు కానీ పూనా కానీ హైదరాబాద్లో కానీ ఏది ఆపరేషన్ అవ్వలేదని, టెర్రరిస్ట్ యాక్షన్ అవ్వలేదని. కరెక్ట్గా అదే రోజుని ఆ గోకుల్ చాట్ దగ్గర సాయంకాలం 4:30కి యాక్షన్ అయిపోయింది. ఇదంతా ఏంటంటే నాకు ఎప్పుడో కొంచెం ఐడియా ఉంది, ఇక్కడ స్లీపర్ సెల్స్ ఉంటాయి, ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ చేసి ఉంటారు, దీనికి ఎంత టైం ఉంటుందని. ఈ స్లీపర్ సెల్స్ ఇప్పుడు కూడా ఉన్నాయండి, ఇప్పుడు కూడా హైదరాబాద్లో ఉన్నాయి, పూనాలో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, కోయంబత్తూరులో ఉన్నాయి. ఇవి ఎప్పుడూ అలాగే పర్మనెంట్గా ఉంటాయి, ఇవి ఎప్పుడు పార్టిసిపేట్ చేయవు. వీళ్ళు బయట నుంచి వచ్చిన టెర్రరిస్ట్ గ్రూపులకి ఫుడ్, రేషన్, తర్వాత shelter, secure hiding places, reconnaissance, కబురు, ఒకవేళ లోకల్ పోలీసు ఎవరైనా సరే కాంప్రమైజ్ అయ్యి ఉంటే ఇలా అందిస్తారు తప్పితే.
రైట్, ఇలా సహకారం అందిస్తున్న వీరిని ఏరిపారేయాలంటే ఏం చేయాలంటారు?
కానీ ఒకటేనండి, అందరూ కలిసికట్టు పనిచేయాలి. తర్వాత ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ చాలా ఉన్నాయండి ఇండియాలో. వీటి మధ్యన కోఆర్డినేషన్ చాలా వీక్గా ఉంటుంది. అంటే వన్ అప్మెన్షిప్, ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోరు. అది యాక్చువల్గా వన్ అప్మెన్షిప్ వదిలేసి అందరూ కోఆర్డినేటెడ్గా ప్రయత్నించాలండి. అది మెయిన్.
ఓకే శేషాద్రిరావు గారు,
మన ఇండియాలో అదొక బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అండి.
రైట్ సార్. శేషాద్రిరావు గారు, ఉగ్రవాది ఎక్కడ నక్కినా సరే వెతికి మరీ శిక్షిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వార్నింగ్ ఇచ్చారు. ఉగ్రవాదులకు, వారికి మద్దతు ఇస్తున్న వారికి కల్లో కూడా ఊహించని విధంగా కఠిన శిక్ష విధిస్తామన్నారు. దానికి తగినట్టు మున్ముందు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? కంక్లూడ్ చేస్తూ చెప్పండి సార్.
షా గారు చెప్పనే చెప్పారు, ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా మేము సమాధానం ఇస్తాము అని. మరి ఆయనలో ఎంత విశ్వాసంతో ఆ మాట చెప్పారంటే, మన రక్షణ దళాలు అంతటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. పైపెచ్చు అన్ని ఇతర దేశాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ టెర్రరిజం అనేదాన్ని ఏదో విధంగా అంతమొందించాలి అనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి భారతదేశం నుంచి మొదలవుతుంది ఈ కార్యక్రమం. భారతదేశం ఖచ్చితంగా దీన్ని అంతమొందించే విషయంలో కృతకృత్యం ఖచ్చితంగా సాధించగలుగుతుందని చెప్పి నమ్మకం అందరికీ ఉంది.
రైట్ అండి, ధన్యవాదాలు వివిరావు గారు, శేషాద్రిరావు గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.